గణపవరంలో పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన పల్నాడు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గొట్టిపాటి రవికుమార్, జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, స్థానిక శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు పత్తిలో నాణ్యత పరిమాణాలను జిల్లా కలెక్టర్ పరిశీలించిన కలెక్టర్ కృతికా శుక్లా నాణ్యమైన పత్తిని కొనుగోలు కేంద్రాలకు తీసుకురావాలని రైతులకు సూచించిన మంత్రి గొట్టిపాటి రవికుమార్. చిలకలూరిపేట నియోజకవర్గ పరిధిలోని అన్ని గ్రామాలకు చెందిన రైతులు సద్వినియోగం చేసుకోవాలన్న ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు. తేమ శాతం తక్కువగా ఉన్న పత్తిని కొనుగోలు కేంద్రాల్లో విక్రయించుకోవచ్చన్న మంత్రి గొట్టిపాటి రవి. రైతులను అన్ని రకాలుగా కూటమి ప్రభుత్వం ఆదుకుంటుందన్న మంత్రి గొట్టిపాటి. రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించడమే కూటమి ప్రభుత్వం ధ్యేయం మంత్రి గొట్టిపాటి. రైతులు ఎవరూ అధైర్యపడవలసిన అవసరం లేదు, పత్తికి గిట్టుబాటు ధర పెంచామన్న ఎమ్మెల్యే ప్రత్తిపాటి.
మీరు అది కరెక్ట్గా వస్తాం. కాళ్ళు పక్కన నెట్టేస్తే
పల్నాడు జిల్లాలో పత్తి కొనుగోలు కేంద్రం సిసిఐ ద్వారా పదకొండు సెంటర్స్ శాంక్షన్ చేయడం జరిగింది. దాని భాగంగా ఈరోజు చిలకలూరుపేట కాన్స్టిట్యుయెన్సీలో వెంకట కృష్ణ జిన్నింగ్ మిల్లో పత్తి కొనుగోలు కేంద్రం ఎమ్మెల్యే గారి ప్రెజెన్స్లో, గౌరవనీయులు ఎనర్జీ మినిస్టర్ గొట్టిపాటి రవికుమార్ సార్ ప్రెజెన్స్లో ఈరోజు ప్రారంభోత్సవం పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ జిల్లాలో పత్తి ఈసారి ఎనభై తొమ్మిది వేల హెక్టర్ వేయడం జరిగింది. దాని భాగంగా కనీసం ఇరవై శాతం సిసిఐకి వెళ్ళాలి. దానికోసం ఇవన్నీ సెంటర్స్ వచ్చే రెండు రోజులు అన్ని చోట ఓపెన్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా రేట్ సంబంధించి ఎనిమిది వేలు పర్ క్వింటల్ పైన రేట్ రైతులకి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా సిసిఐ తరఫున కొన్ని నిబంధనలు పెట్టడం జరిగింది. ఎఫ్ఏక్యూ క్వాలిటీ మరియు తేమ శాతం eight percent to twelve percent వరకు మాత్రమే ఉండాలి. మాయిశ్చర్ మీటర్ అన్ని చోట పొజిషన్ చేసుకొని దాన్ని చెక్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు అందరూ రైతులకి, రైతు కేంద్రాలకి మన గ్రామ స్థాయిలో విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఎవరు ఉన్నారు వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చి సీఎం యాప్లో ఫార్మర్స్ ముందు రిజిస్టర్ అవ్వాలి. రిజిస్ట్రేషన్ తర్వాత వాళ్ళకి స్లాట్ బుకింగ్ వస్తుంది. కాపా కిసాన్ యాప్లో వాళ్ళు ఏ రోజు వెళ్ళి ఏ మిల్కి వాళ్ళ పత్తి ఇవ్వాలి, దానికోసం స్లాట్ ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారం వాళ్ళు వచ్చి ఇక్కడికి వాళ్ళ పత్తి ప్రొడ్యూస్ ఇక్కడికి సబ్మిట్ చేయాలి. అన్ని ఆల్ డిపార్ట్మెంట్ సపోర్ట్తో ఈ రోజు ఈ సెంటర్ ఇక్కడ మొదలు పెట్టాము. నిన్న గురజాలలో, పిడుగురాలలో ఓపెన్ చేయడం జరిగింది. ఈ రోజు మాచర్ల, సత్తెనపల్లి మిగతా ఏరియాస్లో కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. మార్కెట్ కంటే సిసిఐ ఎక్కువ రేట్ ఇస్తుంది కాబట్టి అందరూ రైతులు దీన్ని సద్వినియోగం చేయాలి కోరుకుంటున్నాం.
దీనికన్నా.
చిలకలూరుపేట నియోజకవర్గంలో కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కొనుగోలు కేంద్రాన్ని గౌరవ ఇన్ఛార్జి మంత్రివర్యులు, నాకు ఆత్మీయులైనటువంటి గొట్టిపాటి రవికుమార్ గారి చేతుల మీదుగా, ఒక మంచి కలెక్టర్ మన కృతికా శుక్లా గారు వారి చేతుల మీదుగా కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించాము.
కాలే.
రైతులకి బయట మార్కెట్ తక్కువ ఉంది కాబట్టి ఈ సంవత్సరం కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారానే ఎక్కువ రైతులు పండించిన ప్రతి రైతు అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ప్రైవేటు వ్యాపారస్తులు కొనలేని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా మనకి పూర్తి సహకారాన్ని మోడీ గారి ప్రభుత్వం, ఇక్కడ కూటమి ప్రభుత్వం అందుబాటులో ఉంది కాబట్టి ఇరవై ఎనిమిది వేల ఎకరాల్లో చిలకలూరుపేట నియోజకవర్గంలో, పల్నాడు జిల్లాలో రెండు లక్షల యాభై మూడు వేల ఎకరాల్లో పత్తి వేయటం జరిగింది. గతాన్ని పోల్చుకుంటే ఈ సంవత్సరం పత్తి పంట ఎక్కువ వేయటం జరిగింది రైతులు కూడా. దానికి తోడు అధిక వర్షాల వలన కూడా దిగుబడి కూడా తగ్గిపోతా ఉంది. కాబట్టి రైతులు కష్టాల్లో ఉన్నారు. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఆదుకోవాలి. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా మార్కెట్లో లేకపోతే రైతులు కూడా పెద్ద ఎత్తున నష్టపోయేటువంటి ప్రమాదం కూడా ఉంది. రైతు పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఉన్నారు కాబట్టి, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి రైతుల యొక్క కష్టాలు, రైతులు పండించిన పంటకు ఏ విధంగా మార్కెట్ తేవాలి, రైతులకి నష్టపోకుండా ఏ విధంగా ఆదుకోవాలి, నిన్న జరిగిన మోందా తుఫానుకి జరిగిన నష్టాన్ని కూడా కలెక్టర్ గారు ఫస్ట్లో మనకి డిజాస్టర్లో లేకపోయినా మళ్ళా డిజాస్టర్లో చేర్పించినటువంటి ఘనత కూడా కలెక్టర్ గారు గొప్పగా ఒక మంచి అవకాశాన్ని మన నియోజకవర్గం పల్నాడు జిల్లాకు తీసుకురావడం కూడా జరిగింది. ఆ విధంగా ఇక్కడ ఉన్నటువంటి మన రవికుమార్ గారు కూడా పత్తి రైతుల కష్టాలు తెలుసు కాబట్టి ఆ రంగంలో ఉన్నటువంటి వాళ్ళం నేను కానీ మన రవికుమార్ గారు కానీ పత్తి రైతులకి ప్రభుత్వం ఎంత మద్దతు ఇచ్చినా కూడా నష్టం నష్టమే. ఈ సంవత్సరం నష్టాన్ని భర్తీ చేయలేకపోయినా పండిన పంటని మద్దతు ధర ఇచ్చి ఎనిమిది వేల నూట పది రూపాయలు, ఎనిమిది వేల అరవై, ఎనిమిది వేల పది రూపాయలు ఇచ్చి ఆదుకోవడానికి చంద్రబాబు గారి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. జరిగిన నష్టాన్ని కూడా ఎన్యూమరేట్ చేశారు. మోందా తుఫాను వల్ల జరిగిన నష్టాన్ని కూడా ఎన్యూమరేట్ చేసి ఏ విధంగా రైతులకు నష్టపరిహారం అందించాలి అనేటువంటిది కూడా నిన్ననే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా నష్టపరిహారం అంచనా వేయడానికి కూడా రావటం జరిగింది. ముఖ్యమంత్రి గారు జరిగిన నష్టాన్ని వారి దృష్టికి తీసుకెళ్ళటం కూడా జరిగింది. వీలైనంత వరకు కేంద్ర ప్రభుత్వం నుంచి పత్తి రైతులకు జరిగిన నష్టం కానీ, ఇతర పంటలు వరి కానీ మొక్కజొన్న కానీ ఇతర పంటలన్నీ ఎంత మేరకు నష్టపోయారో వీడియో రూపంలో కూడా కేంద్ర ప్రభుత్వ బృందానికి గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకెళ్ళటం జరిగింది. కనుక రైతు పక్షపాతి ప్రభుత్వంగా నేను సీసీఐ పర్చేజ్ ఆఫీసర్లను కోరుకునేది, మార్కెటింగ్ ఆఫీసర్లను కోరుకునేది, మా కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు మానిటర్ చేసి తీసుకొచ్చినటువంటి పత్తికి ఇబ్బందులు పెట్టకుండా, వాళ్ళకు కూడా నియమ నిబంధనలు ఉన్నాయి, ఆ నియమ నిబంధనలు కూడా కొద్దిగా సరళీకృతం చేసి అసలే రైతు కష్టాల్లో ఉన్నారు కాబట్టి వారిని ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా వీలైనంత వరకు ఎనిమిది వేల అరవై ఎనిమిది వేల నూట పది రూపాయలు ఇచ్చి రైతులను ఆదుకోవాలని కోరుతా ఉన్నాను. ఇప్పటికే మన రమేష్ బాబు ఇక్కడ ఉన్న పర్చేజ్ ఆఫీసర్ మూడు సెంటర్లు ఇచ్చారు. మూడు సెంటర్లు ఇస్తే అది ఇబ్బందికరంగా ఉండేటువంటి అవకాశం ఉంది. అందుకనే కలెక్టర్ గారు నేను కూడా డిస్కస్ చేశాం, మన రవికుమార్ గారు కలిసి వారిని చిలకలూరుపేట నరసరావుపేటకి ఉండేటువంటి విధంగా ఇక్కడున్న మేము ముగ్గురం ప్రయత్నం చేసి చిలకలూరుపేట వరకే ఉంటే ఇంకా మంచిది, కానీ కనీసం నరసరావుపేట చిలకలూరుపేటకు పరిమితం చేస్తే రైతులు తీసుకొచ్చేటువంటి నిల్వలు ఏ రోజుకు ఆ రోజు క్లియర్ చేసేటువంటి అవకాశం ఉంది. దాంట్లో స్పెసిఫిక్గా ఇవి కూడా ఇచ్చారు మెజర్స్. ఇరవై తొమ్మిది నుంచి ముప్పై పాయింట్ ఫైవ్ ఎంఎం ఉంటే ఎనిమిది వేల నూట పది, ట్వంటీ నైన్ ఎంఎం నుంచి ట్వంటీ నైన్ పాయింట్ ఫైవ్ ఉంటే ఎనిమిది వేల అరవై రూపాయలు, ట్వంటీ సెవెన్ పాయింట్ ఫైవ్ నుంచి twenty eight point five mm ఉంటే దీన్ని ఎనిమిది వేల పది రూపాయలు. మూడు రకాలుగా ఇచ్చారు యాభై రూపాయల తేడాతోటి. రైతులు కూడా తీసుకొచ్చేటప్పుడు క్వాలిటీ తీసుకొని వస్తే ఈ మద్దతు ధర మీరు పొందేటువంటి అవకాశం ఉంటుందని నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇప్పుడే మా నాగేశ్వరరావు ఒక అంశాన్ని తీసుకొచ్చాడు. ఇది మా బుజ్జి కూడా రేపు శనగలు ఇరవై ఐదు శాతం సబ్సిడీ ఉన్న మార్కెట్లో యాభై ఎనిమిది వందల యాభైకి ఇస్తున్నా, బయట మార్కెట్ కంటే ఎక్కువ ఉందని ఇచ్చాడు నాగేశ్వరరావు. ఏ నాగేశ్వరరావు ముద్దన అంటే యాభై ఎనిమిది వందల యాభై కంటే బయట తక్కువ ఉందా? బయట తక్కువ ఉంది. కాబట్టి ఇది కూడా ఒకసారి మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి కలెక్టర్ గారు. ఎందుకంటే మనం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చినా కూడా బయట కన్నా ఎక్కువ ఉందంటే దీనివల్ల ప్రభుత్వానికి నష్టం పెట్టుకొని కూడా రైతులు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి మన ఇన్ఛార్జి మంత్రి మన రవికుమార్ గారిని తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి రైతు సోదరులందరికీ పేరు పేరున, రమేష్ గారు మీరు ఎంత కొంటే అన్ని మిల్లులు ఖాళీ ఉన్నాయి. మీరు ఎంత ఎక్కువ కొని మీరు కూడా రైతు పక్షపాతిగా చంద్రబాబు గారి లాగా ఉండాలని నేను మిమ్మల్ని కూడా కోరుతూ అందరికీ పేరు పేరున నమస్కారం.
గారికి స్థానిక శాసనసభ్యులు, మంత్రివర్యులు, ఎక్స్ మంత్రివర్యులుగా చేశారు. అదేవిధంగా మన కలెక్టర్ గారు శుక్లా గారికి, మన యాడ్ చైర్మన్ గారికి, అధికారులకి, ఇక్కడ విచ్చేసిన రైతు సోదరులకి అందరూ కూడా ముందుగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ సీసీఐ ద్వారా పత్తి కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగింది. మనం ఇప్పుడే అధికారుల దృష్టిలో నుంచి కొన్ని విషయాలు తెలుసుకోవడం జరిగింది. దాదాపు పోయిన సంవత్సరం ఎక్స్ మంత్రివర్యులుగా చేశారు. అదేవిధంగా మన కలెక్టర్ గారు శుక్లా గారికి, మన యాడ్ చైర్మన్ గారికి, అధికారులకి, ఇక్కడ విచ్చేసిన రైతు సోదరులకి అందరూ కూడా ముందుగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ సీసీఐ ద్వారా పత్తి కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగింది. మనం ఇప్పుడే అధికారుల దృష్టిలో నుంచి కొన్ని విషయాలు తెలుసుకోవడం జరిగింది. దాదాపు పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొద్దిగా ఎంఎస్పీ రేటు కూడా పెంచడం జరిగింది. ఆరు నుంచి ఏడు శాతం పెంచారు. అయినా సరే రైతులకు ఇబ్బంది. బయట మార్కెట్లో ఐదు వేలకి నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు కొంటున్నారని తెలిసిన తర్వాత ఇమీడియట్గా మన పుల్లారావు గారు ఇమీడియట్గా కొనుగోలు కేంద్రాలు పెట్టాలనే ఉద్దేశంతో ఇక్కడ మన పేటలో, అదేవిధంగా పేటతో పాటు ఇంకో పదకొండు కేంద్రాలు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా పత్తి అంతా కూడా కొనుగోలు చేయాలని చెప్పి అధికారులు కోరుతూ ఉన్నాము. రైతులు ఇబ్బందులు ఉన్నారు. మరీ ఎక్కువ రూల్స్ పెట్టి వాళ్ళు చంపేయకుండా కొద్దిగా ఇబ్బంది లేకుండా చూడాలని కోరుకుంటున్నాం. అట్లనే రైతులు కూడా తడిసిన పత్తిని ఇంటి దగ్గరే ఆరబెట్టి తీసుకొస్తే కనుక కొద్దిగా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇక్కడ కొనుగోలు చేసే వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎందుకంటే మనం మనం కూడా పరస్పరం సహకరించుకోకపోతే రేటు దగ్గర మళ్ళీ ఇబ్బంది వచ్చింది. అందుకని అన్నీ కూడా కొనుగోలు చేయాలని చెప్పి తెలియజేస్తాను. అది కాకుండా ఈ సంవత్సరం విపరీతంగా దిగుబడులు వచ్చి బ్లాక్ బెర్రీ కానీ, మన పొగాకు నల్ల పొగాకు కానీ, అదేవిధంగా మ్యాంగో కానీ, కోకో కానీ విపరీతంగా పంట వచ్చి మార్కెట్లో కొద్దిగా రేటు పెరిగితే తగ్గి బాగా తగ్గింది రేటు. తగ్గగానే ఇమీడియట్గా ముఖ్యమంత్రి గారు అన్ని పంటలు, రైతులు పండించిన పంటలన్నీ కూడా కొనాలనే ఉద్దేశంతో నల్ల పొగాకు అయితే దాదాపు రెండు వందల డెబ్బై కోట్లు ఖర్చు పెట్టి మొత్తం కూడా కొనుగోలు చేయడం జరిగింది. ఇంకా కొంత మొన్న ఈ మధ్య తుఫాన్కి నేను పర్చూరు కాన్స్టిట్యున్సీ అటుపక్క తిరిగేటప్పుడు ఇంకా చాలా పెద్ద ఎత్తున నిల్వలు ఉన్నాయి పొగాకు అని చెప్పారు. వాటిని కూడా పొద్దున్న నేను మంత్రి గారితో మాట్లాడి అచ్చెన్నాయుడు గారితో, అది కూడా మిగిలిపోయిన పొగాకు కూడా కొనాలంటే ఇప్పుడు కూడా మన పల్నాడు ప్రాంతంలో కూడా ఇంకా ఉందని చెప్పారు. అవన్నీ కూడా మళ్ళీ తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మిగతా పొగాకు అంతా కూడా కొనికించి కొనిపించేదానికి ప్రయత్నం చేస్తాం తప్పకుండా. ఈ సంవత్సరం ఖచ్చితంగా ఏ రైతు కూడా పొగాకు అనేది ఖచ్చితంగా వేయొద్దండి. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఈ పొగాకు వ్యాపారస్తులు తిరుగుతూ ఉన్నారు మళ్ళీ రైతుల దగ్గరికి, మేము బాండ్ ఇస్తాము, మీరు పత్తి వేయండి, పొగాకు వేయమని చెప్పి. కానీ నాకు తెలిసి పోయినసారి ఇదే విధంగా వేయించి ఒక కేజీ కూడా పొగాకు కొనలా. విపరీతంగా నాణ్య నాణ్యత పేరుతోటో రకరకాల పేరుతోటో విపరీతంగా తక్కువ రేటుకి అడిగితే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత ఆయన ఎప్పుడు రాష్ట్రంలో దేశ చరిత్రలో ఎప్పుడు కూడా కూడా ప్రభుత్వం పొగాకు కొనుగోలు చేయలే. మొట్టమొదటిసారి చంద్రబాబు గారి నాయకత్వంలో పొగాకు కొనుగోలుకి రెండు వందల యాభై డెబ్బై కోట్లు ఖర్చు పెట్టిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అదేవిధంగా కోకో పంటకంతే, మామిడి పంటకంతే ఈ సంవత్సరం అధిక దిగుబడి రావడం వల్ల రైతులకు రేటు తగ్గకూడదని చెప్పి గవర్నమెంటే ఖర్చు పెట్టి దాదాపు ఇప్పటికి చాలా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇవన్నీ కూడా చేసింది. అదేవిధంగా ఇందాక కలెక్టర్ గారి దృష్టికి కూడా చెప్పాను, బెంగాల్ గ్రామం ఇందాక మన పుల్లారావు గారు చెప్పారు, దాని గురించి కూడా మంత్రి గారు నేను మాట్లాడతాను, పుల్లారావు గారు కూడా మాట్లాడతారు, కలెక్టర్ గారు కూడా మాట్లాడతారు. మేమందరం కూడా గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ని ఖచ్చితంగా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. మొక్కజొన్న కేంద్రాలు కూడా, మొక్కజొన్న కూడా బాగా పండింది ఈ సంవత్సరం. పొగాకు ఆపడం వల్ల అందరూ మొక్కజొన్న వేశారు. మొక్కజొన్న మార్కెట్లో పదిహేను వందలు అడుగుతున్నారు. మన ఎంఎస్పీ ప్రైస్ ఇరవై నాలుగు వందలు ఉంది. పొద్దున మన మార్కెట్ చైర్మన్ గారు, కమిషనర్ గారితో, అదేవిధంగా మంత్రి గారితో దృష్టి కూడా తీసుకెళ్ళాను. ఫైనాన్స్లో ఫైల్ రన్ అవుతుంది, తొందరలోనే స్టార్ట్ చేస్తా ఉన్నారు. మనకు ముందే గుర్తించి ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కడెక్కడ మొక్కజొన్న కొనాలి, రైతులకు ఏవైతే పంటల ఇబ్బంది ఉందో అన్నిటి కూడా ప్రభుత్వం తప్పకుండా కొనుగోలు చేసిందని చెప్పి కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో నన్ను కూడా పాల్గొనే అవకాశం కల్పించిన పుల్లారావు గారికి మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం. పల్నాడు జిల్లాలో పత్తి కొనుగోలు కేంద్ర సిసిఐ ద్వారా పదకొండు సెంటర్స్ శాంక్షన్ చేయడం జరిగింది. దాని భాగంగా ఈరోజు చిలకలూరిపేట కాన్స్టిట్యుయెన్సీలో వెంకట్ కృష్ణ జిన్నింగ్ మిల్లో పత్తి కొనుగోలు కేంద్ర ఎమ్మెల్యే గారి ప్రెజెన్స్లో, గౌరవనీయులు ఎనర్జీ మినిస్టర్ గొట్టిపాటి రవికుమార్ సార్ ప్రెజెన్స్లో ఈరోజు ప్రారంభోత్సవం పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ జిల్లాలో పత్తి సారి ఎనభై తొమ్మిది వేల హెక్టర్ వేయడం జరిగింది. దాని భాగంగా కనీసం ఇరవై శాతం సిసిఐకి వెళ్ళాలి. దానికోసం ఇవన్నీ సెంటర్స్ వచ్చే రెండు రోజులు అన్ని చోట ఓపెన్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా రేట్ సంబంధించి ఎనిమిది వేల పర్ క్వింటల్ పైన రేట్ రైతులకి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా సిసిఐ తరఫున కొన్ని నిబంధనలు పెట్టడం జరిగింది. ఎఫ్ఏక్యూ క్వాలిటీ మరియు తేమ శాతం eight percent to twelve percent వరకు మాత్రమే ఉండాలి. మాయిశ్చర్ మీటర్ అన్ని చోట పొజిషన్ చేసుకొని దాన్ని చెక్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు అందరు రైతులకి, రైతు కేంద్రానికి మన గ్రామ స్థాయిలో విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఎవరు ఉన్నారు వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చి సీఎం యాప్లో ఫార్మర్స్ ముందు రిజిస్టర్ అవ్వాలి. రిజిస్ట్రేషన్ తర్వాత వాళ్ళకి స్లాట్ బుకింగ్ వస్తుంది. కాపా కిసాన్ యాప్లో వాళ్ళు ఏ రోజు వెళ్ళి ఏ మిల్కి వాళ్ళ పత్తి ఇవ్వాలి, దానికోసం స్లాట్ ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారం వాళ్ళు వచ్చి ఇక్కడికి వాళ్ళ పత్తి ప్రొడ్యూస్ ఇక్కడికి సబ్మిట్ చేయాలి. అన్ని ఆల్ డిపార్ట్మెంట్ సపోర్ట్తో ఈ రోజు ఈ సెంటర్ ఇక్కడ మొదలు పెట్టాము. నిన్న గురజాలలో, పిడుగురాలలో ఓపెన్ చేయడం జరిగింది. ఈ రోజు మాచర్ల, సత్తెనపల్లి, మిగతా ఏరియాస్లో కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. మార్కెట్ కంటే సీసీఐ ఎక్కువ రేట్ ఇస్తుంది కాబట్టి అందరూ రైతులు దీన్ని సద్వినియోగం చేయాలి కోరుకుంటున్నాను.
కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కొనుగోలు కేంద్రాన్ని గౌరవ ఇన్ఛార్జి మంత్రివర్యులు నాకు ఆత్మీయులైనటువంటి గొట్టిపాటి రవికుమార్ గారి చేతుల మీదుగా ఒక మంచి కలెక్టర్ మన కృతికా శుక్లా గారు వారి చేతుల మీదుగా కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించాము. రైతులకి బయట మార్కెట్ తక్కువ ఉంది కాబట్టి ఈ సంవత్సరం కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారానే ఎక్కువ రైతులు పండించిన ప్రతి రైతు అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ప్రైవేటు వ్యాపారస్తులు కొనలేని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా మనకి పూర్తి సహకారాన్ని మోడీ గారి ప్రభుత్వం, ఇక్కడ కూటమి ప్రభుత్వం అందుబాటులో ఉంది కాబట్టి ఇరవై ఎనిమిది వేల ఎకరాల్లో చిలకలూరిపేట నియోజకవర్గంలో, పల్నాడు జిల్లాలో రెండు లక్షల యాభై మూడు వేల ఎకరాల్లో పత్తి వేయటం జరిగింది. గతాన్ని పోల్చుకుంటే ఈ సంవత్సరం పత్తి పంట ఎక్కువ వేయటం జరిగింది రైతులు కూడా. దానికి తోడు అధిక వర్షాల వలన కూడా దిగుబడి కూడా తగ్గిపోతూ ఉంది. కాబట్టి రైతులు కష్టాల్లో ఉన్నారు. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఆదుకోవాలి. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా మార్కెట్లో లేకపోతే రైతులు కూడా పెద్ద ఎత్తున నష్టపోయేటువంటి ప్రమాదం కూడా ఉంది. రైతు పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఉన్నారు కాబట్టి, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి రైతుల యొక్క కష్టాలు, రైతులు పండించిన పంటకు ఏ విధంగా మార్కెట్ తేవాలి, రైతులకి నష్టపోకుండా ఏ విధంగా ఆదుకోవాలి. నిన్న జరిగిన మోందా తుఫానికి జరిగిన నష్టాన్ని కూడా కలెక్టర్ గారు ఫస్ట్లో మనకి డిజాస్టర్లో లేకపోయినా మళ్ళా డిజాస్టర్లో చేర్పించినటువంటి ఘనత కూడా కలెక్టర్ గారు గొప్పగా ఒక మంచి అవకాశాన్ని మన నియోజకవర్గం పల్నాడు జిల్లాకు తీసుకురావడం కూడా జరిగింది. ఆ విధంగా ఇక్కడ ఉన్నటువంటి మన రవికుమార్ గారు కూడా పత్తి రైతుల కష్టాలు తెలుసు కాబట్టి ఆ రంగంలో ఉన్నటువంటి వాళ్ళం నేను కానీ మన రవికుమార్ గారు కానీ పత్తి రైతులకి ప్రభుత్వం ఎంత మద్దతు ఇచ్చినా కూడా నష్టం నష్టమే. ఈ సంవత్సరం నష్టాన్ని భర్తీ చేయలేకపోయినా పండిన పంటని మద్దతు ధర ఇచ్చి ఎనిమిది వేల నూట పది రూపాయలు, ఎనిమిది వేల అరవై, ఎనిమిది వేల పది రూపాయలు ఇచ్చి ఆదుకోవడానికి చంద్రబాబు గారి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. జరిగిన నష్టాన్ని కూడా ఎన్యూమరేట్ చేశారు. మోందా తుఫాను వల్ల జరిగిన నష్టాన్ని కూడా ఎన్యూమరేట్ చేసి ఏ విధంగా రైతులకు నష్టపరిహారం అందించాలి అనేటువంటిది కూడా నిన్ననే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా నష్టపరిహారం అంచనా వేయడానికి కూడా రావటం జరిగింది. ముఖ్యమంత్రి గారు జరిగిన నష్టాన్ని వారి దృష్టికి తీసుకెళ్ళడం కూడా జరిగింది. వీలైనంత వరకు కేంద్ర ప్రభుత్వం నుంచి పత్తి రైతులకు జరిగిన నష్టం కానీ, ఇతర పంటలు వరి కానీ, మొక్కజొన్న కానీ, ఇతర పంటలన్నీ ఎంత మేరకు నష్టపోయారో వీడియో రూపంలో కూడా కేంద్ర ప్రభుత్వ బృందానికి గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకెళ్ళటం జరిగింది. కనుక రైతు పక్షపాతి ప్రభుత్వంగా నేను సీసీఐ పర్చేజ్ ఆఫీసర్లను కోరుకునేది, మార్కెటింగ్ ఆఫీసర్లను కోరుకునేది, మా కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు మానిటర్ చేసి తీసుకొచ్చినటువంటి పత్తికి ఇబ్బందులు పెట్టకుండా, వాళ్ళకు కూడా నియమ నిబంధనలు ఉన్నాయి, ఆ నియమ నిబంధనలు కూడా కొద్దిగా సరళీకృతం చేసి అసలే రైతు కష్టాల్లో ఉన్నారు కాబట్టి వారిని ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా వీలైనంత వరకు ఎనిమిది వేల అరవై, ఎనిమిది వేల నూట పది రూపాయలు ఇచ్చి రైతులను ఆదుకోవాలని కోరుతా ఉన్నాను. ఇప్పటికే మన రమేష్ బాబు ఇక్కడ ఉన్న పర్చేజ్ ఆఫీసర్ మూడు సెంటర్లు ఇచ్చారు. మూడు సెంటర్లు ఇస్తే అది ఇబ్బందికరంగా ఉండేటువంటి అవకాశం ఉంది. అందుకనే కలెక్టర్ గారు నేను కూడా డిస్కస్ చేశాం. మన రవికుమార్ గారు కలిసి వారిని చిలకలూరుపేట, నరసరావుపేటకి ఉండేటువంటి విధంగా ఇక్కడున్న మేము ముగ్గురం ప్రయత్నం చేసి చిలకలూరుపేట వరకే ఉంటే ఇంకా మంచిది. కానీ కనీసం నరసరావుపేట, చిలకలూరుపేటకు పరిమితం చేస్తే రైతులు తీసుకొచ్చేటువంటి నిల్వలు ఏ రోజుకు ఆ రోజు క్లియర్ చేసేటువంటి అవకాశం ఉంది. దాంట్లో స్పెసిఫిక్గా ఇవి కూడా ఇచ్చారు మెజర్స్. ఇరవై తొమ్మిది నుంచి ముప్పై పాయింట్ ఫైవ్ ఎంఎం ఉంటే ఎనిమిది వేల నూట పది, ట్వంటీ నైన్ ఎంఎం నుంచి ట్వంటీ నైన్ పాయింట్ ఫైవ్ ఉంటే ఎనిమిది వేల అరవై రూపాయలు, ట్వంటీ సెవెన్ పాయింట్ ఫైవ్ నుంచి twenty eight point five mm ఉంటే దీన్ని ఎనిమిది వేల పది రూపాయలు. మూడు రకాలుగా ఇచ్చారు యాభై రూపాయల తేడాతోటి. రైతులు కూడా తీసుకొచ్చేటప్పుడు క్వాలిటీ తీసుకొని వస్తే ఈ మద్దతు ధర మీరు పొందేటువంటి అవకాశం ఉంటుందని నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇప్పుడే మా నాగేశ్వరరావు ఒక అంశాన్ని తీసుకొచ్చాడు. ఇది మా బుజ్జి కూడా రేపు శనగలు ఇరవై ఐదు శాతం సబ్సిడీలు ఉన్నా మార్కెట్లో యాభై ఎనిమిది వందల యాభైకి ఇస్తున్నా, బయట మార్కెట్ కంటే ఎక్కువ ఉందని ఇచ్చాడు నాగేశ్వరరావు. ఏ నాగేశ్వరరావు ముద్దన అంటే యాభై ఎనిమిది వందల యాభై కంటే బయట తక్కువ ఉందా? బయట తక్కువ ఉంది. కాబట్టి ఇది కూడా ఒకసారి మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి కలెక్టర్ గారు. ఎందుకంటే మనం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చినా కూడా బయట కన్నా ఎక్కువ ఉందంటే దీనివల్ల ప్రభుత్వానికి నష్టం పెట్టుకొని కూడా రైతులు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి మన ఇన్ఛార్జి మంత్రి మన రవికుమార్ గారిని తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి.